సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాపట్లలో భీమావారి పాలెంలోని పార్కులో ఘనంగా హిందూ సామ్రాజ్య దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంయోజక శ్రీనివాస్ మాట్లాడుతూ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి రోజున శివాజీ ఛత్రపతిగా బిరుదు ఇచ్చి బంగారు సింహాసనంపై ఉంచి పట్టాభిషేకం చేసిన రోజును హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవటం జరుగుతుందని తెలియజేశారు. పదిహేడవ సంవత్సరం నుంచి డెబ్బై రెండు కోటల్ని జయించి హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పిన వీరుడు ఛత్రపతి శివాజీ హిందూ ధర్మ రక్షకుడని, అందరూ వారిని ఆదర్శంగా తీసుకుని హిందూ ధర్మ రక్షణకు పాటుపడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మహిళా కన్వీనర్ బొలగాని విజయలక్ష్మి, వెంకటేశ్వర్లు, కె శ్రీహరి, జిల్లా ధర్మ ప్రచారక్ జంజనం హేమశంకర్రావు, మోదడుగు సూరిబాబు, ప్రధానోపాధ్యాయులు ఏ రమాదేవి, లక్ష్మీకుమారి, ఓగిరాల శైలజ, బైసాని అరుణకుమారి, కోట్రా పద్మ, రోజారాణి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే పదహారు వందల డెబ్బై నాలుగు ముందు మన దేశం ముక్క ముక్కలుగా ఉండేది. వేరే రాజులు మన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు మనం ఎదుర్కోవాలి కదా. ఎదుర్కొనేటప్పుడు ఆ పక్క రాజు అమరావతి ప్రధాన అదే నైజం ఇప్పుడు ప్రజల్లో కూడా మా సమాజంలో కూడా నీళ్లు ఊరుకుంది. ఒకళ్ళు ముందుకెళ్తుంటే ఒకళ్ళ పక్క ఏ నలుగురు కలిసి ఒక మంచి పని చేయలేకపోతున్నారు. ఏ నలుగురు కూడా సహృదయంగా సద్భావంగా చేయలేకపోతున్నారు. దానికి వివేకానంద చెప్తారు, మరి jealousy is the our backbone of the nation. Jealousy చెప్పుకోవాలి. మరి ఆయన పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరం జూన్ ఆరో తేదీన ఈ కార్యక్రమం పట్టాభిషేకం.
వీర శివాజీ మహనీయు జనయిత్రి మహారాష్ట్ర భూమి గోవిందు బోదల గురు తెరింగిన జాతి రంజత్తు సింగుతో రాణకెక్కిన జాతి అరికుంది సింహాల విహరలో భామ పాంచనది పరిపూత పంజాబు సీమ. అలాగా ఇప్పుడు నాకు అరవై నాలుగేళ్ళు వచ్చినాయి. నేను ఇంతవరకు అది నేను మర్చిపోలేను అనమాట. ఆ రోజున గురువులు కూడా అట్లా మనసులో నాటుకున్నట్లుగా చెప్పారు. ఈ అమ్మ వాళ్ళు కూడా అట్లా నేర్పించారు. ఇప్పుడు ఒక మాస్టర్ గారు చెప్పారు సెల్ అని. ఈ రోజు ఒక అడ్మిషన్ వచ్చింది.